చాలు చాలు.
నువ్వు తిన్నావా?
ఆకలిగా లేదు, తర్వాత తింటాను.
నువ్వు ఇలా టైంకి తినకపోతే.
దయచేసి ఇక మీద అడ్వైస్ చేసి ఎవరిని టార్చర్ చేయకండి.
వాడికి మిగతా వాళ్ళ విషయాల్లో తలదూర్చకపోతే నిద్రపట్టదు. నువ్వేం బాధపడకు. వీడికి ఒకటిన్నర సంవత్సరాలప్పుడు వీళ్ళ నాన్న విదేశాలు వెళ్ళారు. ఎనిమిది సంవత్సరాల తర్వాత తిరిగి వచ్చినప్పుడు ఆయనకి హార్ట్లో ఏదో ప్రాబ్లం వచ్చింది. ఐదు సంవత్సరాలు ఏవేవో మందులు వాడారు. అందువల్ల కిడ్నీ కూడా ప్రాబ్లం వచ్చింది. తొమ్మిది సంవత్సరాలప్పుడు నా బిడ్డ రోజు వెళ్తూ ఉండేది వాడి స్కూల్కి కాదు, హాస్పిటల్కే వెళ్ళేవాడు. వాళ్ళ నాన్నతో గడపడానికి. వాడికి జరిగినట్టు ఇంకెవరికి జరగకూడదని వాడు అనుకుంటున్నాడు. అందువల్లే నా కొడుకు ఇలా.
మీరు నాతోనే ఉండాలని నేను ఆశపడిన ఒక మంచి రోజుంది. ఎంతమంది ఆడవాళ్ళకి ఆ భాగ్యం దొరుకుతుందో నాకు తెలీదు. కానీ మన పాప పుట్టినరోజు మీరు నాతోనే ఉన్నారు. ఒకసారి మనమిద్దరం మినీ ఇంటికి వెళ్ళొద్దామా?
రా, ఇప్పుడే వెళ్దాం.
పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసిన విషయం నాకు ఇప్పుడాక తెలిసింది.
అదంతా వదిలే మినీ.
జ్వరం సడన్గా ఆయనకి ఎక్కువైపోయింది. హాస్పిటల్ కూడా వెళ్దామని నేను ఎన్నోసార్లు ఆయనకి చెప్పాను. కానీ సొంటి కాఫీ తాగేసి తగ్గిపోయిద్దని చెప్పాడు. తెల్లవారుజామున ఒళ్ళంతా వణుకొచ్చేసింది. అప్పుడే హాస్పిటల్ తీసుకువెళ్ళాం. కానీ ఆ లోపలే ఆయన